సమ్మెట ఉమాదేవి సమర్పిస్తున్న నవపారిజాతాలు. నేటి కథ కిస్మత్. రచన స్ఫూర్తి కందివనం. కూర్చున్న చోటు నుంచి ఇంచు కూడా పక్కకి జరగడం లేదు నాగమ్మ. తాటి చాప పరిచినట్టున్న ఆ మట్టి నేల మీద ఒక కాలు చాపుకొని ఇంకో కాలు దగ్గరికి ముడిచిపెట్టుకొని ఒక చిన్న కర్ర ముక్కతో అదే పనిగా మట్టిని తవ్వుతూ ఉంది. జుట్టంతా రేగిపోతూ చెవుల్లో గులకరాళ్లేసి ఆడిస్తున్నట్టు బలంగా వీస్తున్న గాలులు ఆమెను విసిగిస్తున్నాయి. దానికి తోడు నడినెత్తికెక్కిన నిప్పురవ్వ మరింత చికాకు పుట్టిస్తున్నాడు. చేదు తిన్నట్టు ముఖమంతా చిట్లించి పైట కొంగును తలకు ముసుగులాగా చుట్టుకుంది. పొద్దున్న మొదలు పెడితే మధ్యాహ్నం కావస్తున్నది. తవ్విన చోటంతా చిన్న గుంతలా ఏర్పడింది. వదులుగా అయిన మట్టినంతా కొద్ది కొద్దిగా చేతుల్లోకి తీసుకొని కళ్లతోనే జల్లెడ పడుతున్నది. దమ్మొస్తున్నది, దూపైతున్నది. వెంట తెచ్చుకున్న నీళ్ల బాటిల్ అందుకొని ఉన్న ఆ గుక్కెడు నీళ్లు గొంతులో పోసుకుంది. దప్పిక తీరలేదు. యాష్టకొస్తున్నది. అసహనంగా మట్టిని గుప్పెట్లోకి తీసుకుంది. కొంత ఆవేదన, కొంత బాధ, ఇంకొంత నిస్సహాయత ఆమెను ఆవహించి ఉన్నాయి. ఓక్క ఏమన్నా గానొచ్చనా? అక్కడికి కొద్ది దూరంలో ఉన్న తిరుమలమ్మ గట్టిగా కేకేస్తూ నాగమ్మ ఉన్నవైపు నడిచి వచ్చింది. చేతిలోని మట్టి దిక్కే తీక్షణంగా చూస్తున్నదల్లా చివ్వున తలపైకెత్తి ఏం కనిపించలేదు అన్నట్టు తలను అడ్డంగా అటూ ఇటూ ఊపింది నాగమ్మ. తిరుమలమ్మ నాగ్గూడా అని ఈడికి నాలుగు దినాలైపోయే, బిడ్డతానికి పోయేస్తా అంటా అని చెప్పొస్తి. ఆయా ఆమెనేమో తమ్మునికి తెలిస్తే నీతో పాటు నన్ను గిట్ట పొట్టు పొట్టు తిట్టి పెడతాడు. దేవులాడిన కాడికి సాలు గాని ఇక బయలుదేరు ఆడికెళ్ళి. ఆ వల్ల నమ్మొద్దంటే చెప్తుంటే కూడా పోతివి. ఇంట్లో పరిస్థితి తెలిసే తెలుసు. ఇప్పుడు ఇక ఉన్నది వాయే ఉంచుకున్నది వాయే అన్నట్టున్నది నీ కథ. అసలాడ ఏం తింటున్నావో ఏడుంటున్నావో నాకైతే ఈడ మస్తు పరేషాన్ అయితున్నది అని పొద్దటి సంధి ఒకటే ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నది. ఈడ చూస్తేనేమో మూలుగు మునుపటోలే తిండి ఎప్పటోలే అన్నట్టున్నది. ఇదొక రోజు చూసి రేపొస్తేలే బిడ్డ అంట చెప్పి ఈ పూటకెట్లనో ఒకలాగా ఒప్పిస్తా అన్నది. ఎండకు ముడుచుకుపోయిన లేత చిగురాకులా ముఖమంతా దగ్గరకు చేసుకొని నాగమ్మ నిర్వికారంగా నవ్వి, కిస్మత్ అక్క అంతే, మన ప్రాప్తం ఎట్లుంటే అట్లా. అగో ఇప్పుడు నీ కొరకు అంత మాత్రమన్నా బెంగటిల్లటోళ్ళున్నారు. మళ్ళా నాకు వచ్చినప్పటి సంధి చూస్తాండావు కదా, ఇంతవరకు ఆ మనిషి యాడున్నదో తిన్నదో లేదో అసలున్నదో పోయిందో అన్న కాశ కూడా లేకపోయే మా ఊళ్ళకు అని శూన్యంలోకి చూసింది. చిన్నప్పుడు ఇసుక కనిపిస్తే చాలు కర్ర ముక్కతో ఇలానే మట్టిని గెలుకుతూ ఆడుకునేవాడు ఆమె పెద్ద కొడుకు. ఆ రోజులన్నీ బొంగరం తిరిగినట్టు కళ్ల ముందు గిర్రున తిరిగాయి నాగమ్మకు. కొడుకు చుట్టూ అల్లుకున్న జ్ఞాపకాలన్నీ ఇంటి వెనకాల గోడ నిండా అల్లుకున్న బచ్చలి తీగల్లా ఆమెను గట్టిగా చుట్టేయగానే ఒక్కసారిగా గుడ్ల నిండా నీళ్లూరినాయి ఆమెకు. తమాయించుకొని మళ్లీ పనిలో పడింది. కొండంచున తపస్సు చేస్తున్న మౌనమునిలాగా ఉన్నాడు సూర్యుడు. ఆకాశమంతటా పరిచిన తన కాషాయాన్నంతా మెల్లిమెల్లిగా లాగేసుకుంటూ కొండల్లోకి జారిపోతున్నాడు. మబ్బైతుంది, ఏం కానొస్తలేదు, పోదంపా అక్క. ఆ మబ్బులో కూడా వెలుగుని వెతుక్కుంటున్న తిరుమలమ్మతో అన్నది నాగమ్మ. వస్తున్నానక్కా, ఇగో గీ తొవ్విన మట్టికాడికి చూసొస్తా. నిన్న ఒక ఆమెకు ఎట్లాయే పాపం అంతసేపు దేవులాడితే కండ్లబడలేదు గాని గదే కుప్పలకెంచి ఇంకొక ఆమెకు జర్రంతసేపట్లోనే ఎట్లా దొరికే? నిజంగానే నీవన్నట్టు కిస్మత్తు అంతే అని పావుగంట సేపు వెతికి వెతికి ఇక లాభం లేదని అర్థమై పైకి లేచి చీర కంటుకున్న మట్టినంతా దులుపుకున్నది తిరుమలమ్మ. ఆ తర్వాత అక్కడ్నుంచి నడిచి రోడ్డెక్కి దగ్గర్లోని ఊళ్ళోకి చేరుకున్నారిద్దరు. తెచ్చుకున్న డబ్బులు అయిపోవస్తుండడంతో వాళ్ళు రోజూ పడుకోవడానికోసం వెళ్లే హనుమంతుడి గుడిలో పెట్టిన ప్రసాదం తిని సర్దుకున్నారు ఆ పూటకి. కాని నదిలో కలిసిపోయిన కాలువలా, సముద్రంలో తప్పిపోయిన నదిలా ఆ ప్రసాదం ముద్ద వాళ్ల కడుపుల్లో ఏ మూలకో వెళ్లి నక్కి కాసేపటికే అక్కడి నుంచి మాయమైపోయింది. నాలుగు రోజుల నుంచి సరిగ్గా తిండి తిప్పలు లేకుండా తిరుగుతుండడంతో నాగమ్మకు ఏదోలాగా అయిపోయింది. తిన్న అదింత ముద్ద ఏ పాటికి కాలేదు. మరోపక్క ఆమె మెదడు నిండా నిండిపోతున్న ఆలోచనల ప్రవాహాన్ని నియంత్రించలేకపోతున్నది. ఒళ్లంతా చెమటలు పట్టేశాయి. తల పగిలిపోతున్నది. కళ్ళు బైర్లు కమ్ముకుంటున్నాయి. నిలబడిన చోటే కూలబడిపోయి లేవలేను అన్నట్టుగా సైగ చేసింది.
తిరుమలమ్మకు కాళ్ళు చేతులు ఆడలేదు. సాయం కోసం చూసింది. ఎదురుగా ఉన్న షాపులోని యజమాని వాళ్లను గమనించి పరుగున వచ్చి విషయం కనుక్కున్నాడు. వెంటనే వెళ్లి అతను ఇంటి నుంచి తెచ్చుకున్న భోజనాన్ని పట్టుకొచ్చి వాళ్ళకిచ్చాడు. ఆ తర్వాత వాళ్ళ వివరాలు కనుక్కుని, ఏంటికమ్మా మీకీ తిప్పలు, అయన్నీ జరిగే పనులు కావు, నూటికో కోటికో ఎవరికో ఒకరికి అంతే, అనవసరంగా ఆశలు పెట్టుకోమాకండి. మీలాగే చాలా మంది వాళ్ళ పనులు ఇడిచి పెట్టుకొని ఈడకొస్తారు. వారం పది దినాలు ఈడనే ఉంటారు. తిండికి రేత్రి పొద్దు పండుకోనీకి నానా తంటాలు పడతా అంటారు. అవసరం ఆశ మనిషిని ఎంత దూరమైనా తీసుకుపోతుంది, ఏమైనా చేయిస్తుంది. ఆశించినట్టు దొరికితే అది ఏరే విషయం, లేకపోతే అందుకే మీకింత ఇదిగా చెబుతా అండ. సరే, ఈ పొద్దుకి ఈడ్నే పడుకోండి, పొద్దున్నే మిమ్మల్ని బస్టాండ్కి దొరకపోతా, హాయిగా ఇంటికి వండి. మీ ఇంటోళ్ళు ఎంత బుగులు పడతా అంటారో ఏమో అని అతను చెప్తుంటే ఆ చివరి మాటకు మనసులోనే పిచ్చిగా నవ్వుకున్నది నాగమ్మ. రేపొక్కటి చూసిపోతాం సారు అన్నది తిరుమలమ్మ. అతనిక ఏమీ అనలేక వద్దంటున్నా ఖర్చులకి కొంత డబ్బిచ్చి వెళ్ళిపోయాడు. అసలే తెల్వని ఊరాయే, గా సారెవరో టయానికి దేవుళ్లాగొచ్చిండు, లేకుంటే మన గత ఏమైతుండెనో అతను వెళ్తున్న దిక్కే చూస్తూ అన్నది తిరుమలమ్మ. దునియాలా మంచితనం ఇంకా ఉన్నదంటే నమ్మబుద్ధైతే లేదు. ఆపత్కాలంలా పక్కోని కష్టం తెలుసుకొని మరి సాయం చేసేటోళ్ళు ఇంకా ఉన్నారంటే దునియా కొత్తగానొస్తున్నది నాకు. తల్లిదండ్రులతోనే ప్రేమాప్యాయతలకు దూరమైన ఆమెకు ఇప్పుడు తన కోసం ఆలోచిస్తున్న తిరుమలమ్మను, తను కుదుటపడే వరకు కంగారు పడిపోయిన షాపు యజమానిని చూస్తుంటే అదేదో జీవితంలో ఎప్పుడూ చూడని వింతను దగ్గరగా చూస్తున్నట్లుంది నాగమ్మకు. అర్ధరాత్రి వేళ మూగబోయిన అడవిలా మౌనంగా ఉండిపోయింది. ఆ రాత్రంతా పడుకోకుండా నల్లని ఆకాశంలోకే చూస్తూ ఉంది. ఆమె పెండ్లప్పుడు తల్లిగారింటి నుంచి తెచ్చుకున్న నల్లజాడి మీద చిన్న చుక్కల్లా చిన్న మనవరాలు తన గౌనుకున్న చెంకీలను పీకి పారేసినట్లున్న చుక్కల వంకే తీక్షణంగా చూస్తూ ఉంది. వాటిల్లోంచి కనీసం ఒక్కటైనా, పోని ఒక్క చిన్న తునకైనా నేల రాలిపడితే ఎంత బాగుండునో. అప్పుడిక తన సమస్యలన్నీ తీరిపోతాయన్న వెర్రి ఊహతో వాటివైపే చూస్తూ ఉండిపోయింది. రోజంతా క్యాబ్ నడుపుకొని మళ్ళా రూమ్కొచ్చి వండుకొని తినాలంటే బేజారొచ్చిపోతున్నది. అందుకే ఈసారి సరస్వతిని పిల్లల్ని కూడా నా ఎంబడి తీసుకుపోదాం అనుకుంటున్నా అన్నాడొకరోజు నాగమ్మ పెద్ద కొడుకు యాదగిరి. నేను సరిగ్గానే విన్నానా అని ఆమె కనుబొమ్మలు ముడేసి, మళ్ళా నేను నన్ను గిట్ట దోల్కపోరా ఏంది అన్నది నాగమ్మ. ఒక్కసారిగా ఆమె ముఖం ప్రశ్నాపత్రంగా మారిపోయింది. అందులో కొడుకేం సమాధానం రాస్తాడో అని ఆతృతగా అతని కళ్ళల్లోకి చూసింది. అట్లగాదే, ఆడ నేనింకా ఇల్లు గిట్ట ఏం చూసుకోలేదు. ఇప్పుడు ఉంటున్న రూము మా దోస్తుగా అంది. వాడిప్పుడు ఊరికి పోయిండు, రానికి జర టైం పడుతుంది అన్నాడు. అందుకే ముందు వీళ్ళని దోల్కపోతా. ఓ వారం పది రోజులల్లా వేరే ఇల్లు చూసుకున్నాక నిన్ను గుట్క తీసుకపోతా. ఇప్పుడు అందరం పోయి ఆడుంటే ఇబ్బంది అయితది అని చెప్తున్నప్పుడు అతని కళ్లలోని అబద్ధం నిజమవుతుందేమోనని లోలోపలే బుబులైంది నాగమ్మకు. నేనొక్కదాన్నే ఎక్కువైతినా? ఏం కాదులే, కష్టమో నష్టమో ఎట్లనన్నా సర్దుకుందాం, ఎన్ని చూసొచ్చిందాన్ని, నాకిదొక లెక్కనా అనబోయి ఎందుకో మాట గొంతులోనే ఇరుక్కుపోయింది ఆమెకు. కొడుకు పిల్లోడిగా ఉన్నప్పుడు తను పనికెళ్లే సమయానికి రోజు నేనొస్తా అంటూ వెంటపడేవాడు. వద్దు అని ఎంత చెప్పినా ఆమెను వెళ్ళనివ్వకుండా చీరచెంగులు పట్టి గుంజుతూ గట్టిగా ఏడ్చేవాడు. పెద్దోణ్ణి చూసి చిన్నోడు కూడా వెంటపడేవాడు. పిల్లలలా ఏడుస్తుంటే అడుగు ముందుకు పడేది కాదు ఆమెకు. వాళ్లకు మాత్రం ఇంకెవరున్నారు? వాళ్ళకన్నీ అమ్మేగా. అమ్మ వెంటుంటే చాలు. అందుకే కాదనలేక వెంట తీసుకెళ్లేది. ఇప్పుడు తన పరిస్థితి కూడా సరిగ్గా అలానే ఉందేమో అనిపిస్తున్నది నాగమ్మకు. కాని అమ్మకు మాత్రం ఎవరున్నారు? నేనొక్కనే కదా అని తనలా తన కొడుకెందుకు అనుకోవడం లేదన్న ఆలోచనకి ఆమె మనస్సు బీడువారిపోయింది. ఈ విషయంలో కోడలు కూడా కలగజేసుకోకపోవడం ఆమెను మరింత వ్యధకు గురిచేస్తున్నది. చెప్పినట్టుగానే కొడుకు తన కుటుంబాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. వారం పది రోజుల్లో వచ్చి తనను కూడా తీసుకువెళ్తానన్నవాడు మొహం చాటేశాడు. చివరికి ఆమె ఫోన్ చేస్తే కూడా ఎత్తడం మానేశాడు. నాగమ్మకు గుండెల్లో సన్నని బెరుకు మొదలైంది. వాళ్ళు తననిక వద్దనుకుంటున్నారన్న విషయం మెల్లమెల్లగా అర్థమవుతున్నది. ఇటు చూస్తే వారం రోజుల్లో కిరాయి కట్టకుంటే ఇల్లు ఖాళీ చేయమని ఇంటి ఓనరు పెట్టే పోరు పడలేకపోతున్నది. చేతిలా చిల్లి గవ్వలేనాడు కూడా నా బిడ్డలను పోషించుకున్నా, అంతేగాని ఏనాడు మీ సావు మీరు సావండి అని వాళ్ళని ఇడిసిపెట్టి నా సుఖం నేను చూసుకోలేదు కదా. మళ్ళా నా కొడుక్కి నేనెట్లా భారమైతి, నా కిస్మత్ ఇట్లెందుకున్నదో అని ఒంటరి పక్షిలా రాత్రుళ్ళు గోడలతో చెప్పుకుని ఏడ్చేది.
తల్లి తండ్రి లేని పిల్ల అని, ఆమెను చూసుకోవడం భారమని నాగమ్మ మేనత్త ఆమెకు పదమూడేళ్లకే తెలిసిన మంచి సంబంధమని చెప్పి పెళ్లి చేసేసింది. నాగమ్మకు ఆమె భర్తకు వయసులో పదిహేనేళ్లు తేడా. పైగా అతనికి లేని అలవాటంటూ లేదు. మరీ ముఖ్యంగా మందే మంచినీళ్ళతనికి. తాగొచ్చి నాగమ్మను రోజూ ఏదో ఒకదానికి కొడుతుండేవాడు. పెళ్లి తర్వాత ఆమె పుట్టింటి వాళ్లు ఇటువైపు కనీసం తొంగి కూడా చూడకపోవటం అతనికి మరింత ధీమాగా ఉండేది. భర్త విషయంలో కన్నీళ్లు పెట్టి పెట్టి ఆఖరికి తన ఒంట్లో ఇక కన్నీరే మిగల్లేదేమో అన్నంతలా మొద్దుబారిపోయింది. చివరికి ఆ తాగుడే అతన్ని తీసుకెళ్లిపోయినా ఆమెలో ఏ చలనం లేకుండా ఉంది. అప్పటికే ఇద్దరు పసిపిల్లలున్న నాగమ్మను కొన్ని రోజులకు అత్తింటి వాళ్ళు వదిలించుకున్నా మౌనంగా నిస్సహాయంగా తప్పుకున్నదే కాని అడ్డుపడి ఒక్క మాట కూడా అడగలేదు, అనలేదు. ఇటు పుట్టింటి వాళ్లు ఆమెను ఎప్పటిలాగే చూశారు. దాంతో రోడ్డున పడింది. పొట్టకూటి కోసం తిరిగి తిరిగి వాళ్ల కాళ్లు వీళ్ల కాళ్లు పట్టుకొని దొరికిన పనల్లా చేసుకునేది. అంత కష్టంలోనూ మొండిగానే ఉన్న నాగమ్మకు మెదడు సరిగ్గా లేని తన చిన్న కొడుకు ఇంట్లో నుంచి ఎటో వెళ్ళిపోయి తప్పిపోయినప్పుడు తడైన ఆమె కళ్ళు చాలా ఏళ్ల వరకు తడిగానే ఉండిపోయాయి. ఇక తనకంటూ మిగిలిన పెద్ద కొడుకే ఆమెకు వెన్నుముక అనుకొని బతుకుతుంటే ఇప్పుడతను తనను వద్దనుకుంటున్నాడని అర్థమయ్యాక ఆమె గుండెను ఎవరో కాళ్ల కిందేసి తొక్కి రంపంతో కోస్తున్నట్లుంది. వారమైపోయింది. ఓనర్తో ఇక మాటలు పడలేక ఆమెకొచ్చే పింఛన్లో నెల నెలా కొంత డబ్బు పక్కకు తీసి తన ముగ్గురు మనవరాళ్లకు పండక్కి బట్టలు కొందామని ఎప్పటినుంచో జమ చేసుకున్న పైసలతో కిరాయి కట్టింది. ఆ తర్వాత అక్కడి నుంచి వచ్చేసి దిక్కుతోచక బస్టాండ్లో కూర్చుంది. నీవు తమ్మునికి ఇప్పుడేం చెప్పకు, రెండు రోజులల్లో వస్తా. ఏమో మన అదృష్టం బాగుంటే దొరుకుతుంది. టీవీలల్లా అంతగానం చూపుతున్నారు. ఒక ఆయనకు రెండు దొరికే అరవై లక్షలంట వీటికి, ఇంకొక ఆయనకు పదహారు లక్షలు, ఎవరికో కోటిన్నరంట. అట్లా మస్తు మందికి దొరకబట్టే. నీవు నా గురించి ఏం ఫిక్కర్ చెయ్యకు, నేను మంచిగానే ఉంటలే, ఉంటా మళ్ళా. ఛార్జింగు మూడు పుల్లలే ఉంది. తన పక్కన కూర్చున్న తిరుమలమ్మ ఫోన్లో కూతురితో మాట్లాడిన మాటలు నాగమ్మను ఆశ్చర్యానికి గురిచేశాయి.
ఏందక్కా ఏంటివో లక్షలు కోట్లు దొరికినాయి అంటుండవు, యాడా అసలు పైసలు దొరుకుడేంది అని ఆమెను అడగకుండా ఉండలేకపోయింది. పైసలు కాదక్కా, వజ్రాలు. ఆడా కర్నూలు దిక్కు, నీకు తెలియదా? టీవీలో ఎలా మస్తుగా చూపుతున్నారు. తెలియదక్కా, ఎప్పుడు ఇనలే చూడలే, నేను మన టీవీలో చూసి వచ్చిందక్కా అని చెప్పి, నాకిద్దరు కొడుకులు ఒక బిడ్డక్కా. నా పెద్ద కొడుకు మొన్నగా కరోనా రోగమని వచ్చే కదా, అప్పుడు చచ్చిపోయిండు. ఇక అప్పటి సంధి అందరం చిన్న కొడుకుతానే ఉండుకపోయింది. వాడొక్కడే మాకు ఆదరువు. కాని మా గాచారం ఎట్లున్నదో చూడు, వానికి రెండు కిడ్నీలలా ప్రాబ్లం ఉన్నదంట, మస్తు ఖర్చొస్తున్నది. కోడన్లే అట్టిట్ల తిప్పలు పడుతున్నారు. అందుకే ఎట్లయితే అట్లయితదని ఈడ నాగర్ కర్నూలలో ఉండే నా బిడ్డతానికి పోయేస్తానంట చెప్పి వజ్రాల దేవులాడు నీకే కర్నూలు పోతాండ. తెలిస్తే మళ్ళా నా కొడుకు గరమైతాడని గట్ల చెప్తున్నా. ఇక మా అదృష్టం ఎట్లుంటే అట్లా అంటూ తన కథంతా చెప్పుకొచ్చింది తిరుమలమ్మ. ఆమె కథ విన్నాక తన పెద్ద కొడుకును గురించి గుర్తు చేసుకుని బాధపడుతూ తను కూడా తన కథనంతా చెప్పుకొచ్చింది నాగమ్మ. ఆమె పరిస్థితి తెలుసుకున్నాక తిరుమలమ్మకు మనసంతా అదోలా అయిపోయింది. ఆమెను కూడా తన వెంట రమ్మంది. ఒకవేళ నిజంగానే వజ్రాలు దొరికితే తన సమస్య తీరుతుందేమోనన్న ఆశతో ఆమెతో పాటు నాగమ్మ కూడా పయనమై వచ్చింది. మరుసటి రోజు పొద్దున్నే నాగమ్మ తిరుమలమ్మ తిరిగి మళ్లీ తమ వజ్రాల వేట కాదు, బతుకు వేట కోసం సిద్ధమయ్యారు. తొలకరి జల్లుకు మొలకెత్తిన గింజల్లా ఉన్నారు. ఆ పొలంలో వజ్రాలను వెతికేందుకొచ్చిన జనాన్ని చూస్తుంటే ప్రతొక్కరి వెనక ఏదో ఒక కథ. ఊరికే తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి వచ్చిన వాళ్లు ఉన్నారు. నాగమ్మ తిరుమలమ్మ రోజులా కాకుండా శాపతను చెప్పినట్టుగా కొంచెం చిన్నగా, తెల్లగా, నునుపుగా మెరుస్తున్నట్టుండి ప్రత్యేకంగా అనిపించిన రాళ్లను ఏరుకున్నారు. సాయంత్రమైంది. ఇక అంతటితో ఆట ముగిసింది. ఏడాదంతా కష్టపడి చదివి పరీక్షలు రాశాక ఫలితాల కోసం ఎదురుచూస్తున్న పదో తరగతి పిల్లల్లా అక్కడున్న వాళ్ల సాయంతో ఆ రాళ్లను పరీక్షకిచ్చి ఆతృతగా చూస్తున్నారిద్దరు. తిరుమలమ్మ రాళ్లలో ఒక్క వజ్రమూ లేకపోవడంతో ఆమె చెంపలు అప్రమేయంగా తడిసిపోయాయి.
ఎన్ని కష్టాలున్నా ధైర్యంగా ఉండేది. మొదటిసారి ఇలా డీలా పడిపోయింది. ఇక నాగమ్మ రాళ్లను పరీక్షిస్తుంటే ఆమె ధ్యాసంతా కొడుకు మీదే ఉంది. ఇప్పుడు ఈ రాళ్లే తన గమ్యాన్ని శాసిస్తున్నట్టుగా ఉందామెకు. తన పయనం కొడుకు వెంట లేక తన నీడ వెంట అని తలుచుకుంటే అరచేతులు చల్లగా అయిపోయాయి. మిషను పన్నెండు పాయింట్లు చూపిస్తుందమ్మా, ఇది వజ్రమే, ఇంచుమించు పన్నెండు లక్షల దాకా వస్తాయేమో అన్న మాట వినగానే నాగమ్మ ఊపిరి పీల్చుకుంది. ఒకవైపు పట్టరాని సంతోషం, మరోవైపు తెలియని దుఃఖం ఆమెను చుట్టుముట్టేశాయి. కిస్మత్ అక్క, నీకంతా మంచే పో, ఇక నీ కొడుకు కోడలు నిన్ను నెత్తిన పెట్టుకుంటారు, మస్తు ఖుషైతుందక్క నాకైతే. ఒకవైపు తన చుట్టూ ఉన్న సమస్యల ఊబిలోకి జారిపోతున్న బాధలో ఉన్న స్నేహితురాలి బతుక్కి ఓ దారి చూపగలిగినందుకు సంతోషంగా ఉంది తిరుమలమ్మకు. కల్మషం లేని ఆమె స్నేహానికి ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో అర్థం కాలేదు నాగమ్మకు. ఒకరు కొండంత ఆశతో, మరొకరు గుండె నిండా నిరాశతో తిరుగు ప్రయాణమయ్యారు. తిరుమలమ్మ ఇల్లు ఇదేనా అన్న మాట విని గుమ్మం బయట పరధ్యానంగా కూర్చుని ఉన్న తిరుమలమ్మ ఉలికిపాటుగా చూసి, నేనే తిరుమలమ్మను, మీరెవరు అన్నది. నాగమ్మ గారు ఈ డబ్బు మీకిమ్మని పంపారమ్మా. అతని మాట పూర్తి కాకముందే నాగమ్మ అన్న పేరు వినపడగానే, ఎవరు నాగమ్మనా? ఎట్లున్నది? కొడుక్కాడికి పోయిందా? పోన్లే, మంచిగుంటే అంతే చాలు. ఇంతకీ నీవెవరు? నాగమ్మ కొడుకు నువ్వేనా ఎట్లా అంటూ పైకి లేచి విప్పారిన ముఖంతో అతన్ని సమీపించింది. కాదమ్మా, నేను కర్నూలు నుంచి వచ్చినాను. నాగమ్మగారు పది రోజుల క్రితమే మా ఆశ్రమంలో చేరినారు. తన స్నేహితురాలు తిరుమలమ్మ కుటుంబం కష్టాల్లో ఉన్నదని, ఆమెకు ఈ డబ్బును ఎలాగైనా అందజేయాలని మమ్మల్ని కోరారు. ఆవిడిచ్చిన మీ నెంబర్కి ఫోన్ చేస్తే కలవలేదు. ఇక ఆ నెంబర్ ద్వారా మీ అడ్రస్ కనుక్కొని వచ్చాము. ఇదిగోండి మీ డబ్బు, మొత్తం పన్నెండు లక్షలు అని ఆ డబ్బును తిరుమలమ్మ చేతుల్లో పెట్టి ఆశ్రమం నెంబర్ ఇచ్చాడు. అంత గొప్ప స్నేహితురాలు దొరకటం మీ అదృష్టమమ్మా అని చెప్పి అతను సెలవు తీసుకున్నాడు. ముందు గదిలో మంచంపై పడుకుని ఉన్న తిరుమలమ్మ కొడుకు వెంకట్రాములు వాళ్ల మాటలు విని అయోమయంలో పడ్డాడు. తిరుమలమ్మ లోపలికొచ్చి జరిగిందంతా వివరంగా చెప్పింది. వెంకట్రాములకి నోట మాట రాలేదు. వెంటనే అతనిచ్చిన నెంబర్కి ఫోన్ కలిపాడు. నాగమ్మతో మాట్లాడుతూ ఒక్కసారిగా భావోద్వేగానికి లోనయ్యాడు.
అక్కడుండే బదులు తమ దగ్గరే ఉండమని బతిమిలాడాడు. కాని ఆమె నిరాకరించింది. నాగమ్మ, నువ్వు ఆశ్రమంలో చేరినావంట, ఎందుకట్లా చేసినావు? మంచిగా కొడుకుతో ఉండక గిదేం పని? అయినా నీకు తగిలిన అదృష్టాన్ని మాకెందుకిచ్చినావు? నాకైతే ఏం అర్థమైతే లేదు అన్నది తిరుమలమ్మ. నాగమ్మ ఎన్నో రహస్యాలను తన కడుపులో దాచుకున్న నిశ్శబ్ద అరణ్యంలా మౌనంగా ఉండిపోయింది. వజ్రం దొరికిందంట కదమ్మా, టీవీలో కనపడ్డావని నీ కోడలు చెప్పింది. ఇక మన కష్టాలన్నీ తీరిపోయినట్టే. ఇంటి ముఖం చూసి ఆరు నెలలైనా ఫోన్ చేసినా ఎత్తని పెద్ద కొడుకు ఆమెకు వజ్రం దొరికిందని తెలియగానే తనంతట తానే ఫోన్ చేసి అరువు తెచ్చుకున్న ప్రేమనంతా ఒలకబోస్తుంటే ఆమెలోని తల్లి మనస్సు ఆమెను కొద్దిసేపటికి వెర్రిదాన్ని చేసింది. ఆ మాయలో పడి సంతోషంతో ఉక్కిరిబిక్కిరైపోయింది నాగమ్మ. కాని ఆ తర్వాత తిరుమలమ్మ గుర్తుకొచ్చింది. ప్రతీదీ డబ్బుతో ముడిపెట్టే తన కుటుంబానికి డబ్బు కంటే మనిషి ముఖ్యం. ఆ మనిషితో తనకున్న అనుబంధం ముఖ్యమనుకునే తిరుమలమ్మ కుటుంబానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా కనిపించింది. ఈరోజు తన దగ్గర డబ్బుందని కొడుకు తిరిగి ఆమెను వెతుక్కుంటూ వచ్చాడు. అదే ఆ డబ్బంతా అయిపోయిన రోజున తన పరిస్థితి మళ్లీ రోడ్డెక్కచ్చు. ఏ బంధమూ శాశ్వతం కాదు. ఏదీ తన వెంట రాదన్న సత్యాన్ని మెల్లమెల్లగా గ్రహించగలిగింది. అంతే, ఊరికి తిరిగొచ్చినదల్లా తిరిగి కర్నూలుకి వెళ్ళింది. ఇదివరకు తనకు సహాయం చేసిన షాపు యజమాని ద్వారా అక్కడే ఓ వృద్ధాశ్రమంలో చేరింది. ఇప్పుడదే తన గమ్యస్థలం. అడుగుతుంటే చెప్పవేంది నాగమ్మ? తిరుమలమ్మ మళ్లీ అడిగింది ఫోన్లో. కిస్మత్ అక్క అని చెప్పి నిశ్శబ్దంగా నవ్వింది నాగమ్మ.